బవిరిశెట్టి వారింట జరిగేనమ్మ కళ్యాణం. సందడులెన్నో విరియగా కన్నులు కమనీయం. బవిరిశెట్టి వారింట జరిగేనమ్మ కళ్యాణం. సందడులెన్నో విరియగా కన్నులు కమనీయం. మాఘమాసములో జరుగుతున్న కళ్యాణం మన అందరికీ ఎంతెంతో సంబరం. మాఘమాసములో జరుగుతున్న కళ్యాణం మన అందరికీ ఎంతెంతో సంబరం. బవిరిశెట్టి వారింట జరిగేనమ్మ కళ్యాణం. సందడులెన్నో విరియగా కన్నులు కమనీయం. ఒకరి మనసులో ఒకరు నిలిచితే అదే నిశ్చితార్థం. ఒకరి గుండెలో ఒకరు ఇమిడితే అది ఏ కళ్యాణం. ఒకరి మనసులో ఒకరు నిలిచితే అదే నిశ్చితార్థం. ఒకరి గుండెలో ఒకరు ఇమిడితే అది ఏ కళ్యాణం. ఏడడుగులు నడవాలమ్మా ఈ జంట, చూడగ మనకేగా కన్నుల పంట. ఏడడుగులు నడవాలమ్మా ఈ జంట, చూడగ మనకేగా కన్నుల పంట. బవిరిశెట్టి వారింట జరిగేనమ్మా కళ్యాణం. సందడులెన్నో విరియగా కన్నులు కమనీయం. లగ్నపత్రికతో సంబరమే మొదలిడెను. మా ఇంటి ముంగిట పెళ్లి పందిరి వెలిసేను. లగ్నపత్రికతో సంబరమే మొదలిడెను. మా ఇంటి ముంగిట పెళ్లి పందిరి వెలసేను. రాము గీతల గారాల పుత్రిక మా వధువమ్మ, మధు శ్రీదేవికి ముద్దుల తనయుడమ్మ. బవిరిశెట్టి వారింట జరిగేనమ్మ కళ్యాణం. సందడులెన్నో విరియగా కన్నులు కమనీయం. ఆ తారకలే దిగివచ్చి తలంబ్రాలుగా మారేను. చక్కని చంద్రుడు బంధువులా వచ్చేను. ఆ తారకలే దిగివచ్చి తలంబ్రాలుగా మారేను. చక్కని చంద్రుడు బంధువులా వచ్చేను. ప్రతి ఒక్కరి పలుకు ఆశీర్వాదమయ్యేను.
ప్రతి ఒక్కరి పలుకు ఆశీర్వాదమయ్యేను. మా ఇంట ఆనందం రాసులుగా కురిసేను. మా ఇంట ఆనందం రాసులుగా కురిసేను. బవిరిశెట్టి వారింట జరిగేనమ్మ కళ్యాణం. సందడులెన్నో విరియగా కన్నులు కమనీయం. మాఘమాసములో జరుగుతున్న కళ్యాణం మన అందరికీ ఎంతెంతో సంబరం. మాఘమాసములో జరుగుతున్న కళ్యాణం మన అందరికీ ఎంతెంతో సంబరం. మన అందరికీ ఎంతెంతో సంబరం.